Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లిలోని అరుణ హాస్పిటల్ కరీంనగర్కు చెందిన ఆర్కే ప్రైవేట్ ఆసుపత్రి ఆధ్వర్యంలో తక్కువ ధరలకు అన్ని రక్త పరీక్షలు నిర్వహిస్తున్న యాజమాన్యం, భారీగా హాజరైన స్థానికులు. rk hospital doctor Raj Kumar మరియు అరుణ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ యశ్వంత్ మాట్లాడుతూ మాస్టర్ హెల్త్ చెకప్ ద్వారా 4000 రూపాయల నుండి 5000 రూపాయల ల్యాబ్ టెస్టులు కేవలం 999 రూపాయలకే చేస్తున్నామని, ఆదివారం కాబట్టి జనాదరణ ఉందని, చాలామంది ప్రజలు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారన్నారు. బెల్లంపల్లి పట్టణంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు rk hospitals డాక్టర్ బండారి రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అండ్ మరియు అరుణ హాస్పిటల్ ఆధ్వర్యంలో నేను మీ డాక్టర్ యశ్వంత్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన దగ్గర మాస్టర్ హెల్త్ చెకప్ ద్వారా 4000 నుంచి 5000 రూపాయలకి సంబంధించిన ల్యాబ్ టెస్టులు కేవలం 999 రూపాయలకే చేయడం జరుగుతుంది. ఈరోజు ఆదివారం రోజు కాబట్టి చాలా అద్భుతమైన జనాదరణ ఉంది. చాలామంది వచ్చినారు. ఆల్మోస్ట్ ఒక 80 వరకు ఇప్పటి వరకు అయితే వచ్చినారు. ఇలాంటి క్యాంపులు మళ్ళీ మళ్ళీ ఎన్నో చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంత మంచి ఆదరణ ఇచ్చినందుకు బెల్లంపల్లి పట్టణ ప్రజలకు అండ్ మారుమూల గ్రామాల ప్రజలకు నా అభినందనలు. Thank you.